ప్రభువు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. యెహోవా మనలను చంపగోరిన ఎడల ఆయన దహన బలిని నైవేద్యమును మన చేత అంగీకరింపడు. ఈ సంగతులన్నింటినీ మనకు చూపింపడు. న్యాయాధిపతుల గ్రంథము పదమూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. ఈ వాక్య భాగంలో జాగ్రత్తగా గమనిస్తే మనకు ఒక వాగ్దానం కనిపిస్తుంది. అది తర్కం నుండి తయారయ్యింది. కళ్ల ముందు కనబడిన కొన్ని నిజ సంఘటనల సారాంశం ఆధారంగా తేల్చిన విషయాన్నే వాగ్దానంగా అర్థం చేసుకోవాలి. మనోహాకు అతని భార్యకు ప్రభువు ప్రత్యక్షమై వారికి ఒక కుమారుణ్ణి అనుగ్రహిస్తానని వాగ్దానం చేసిన తరువాత కూడా వారిని నాశనం చేయాలని తన హృదయంలో అనుకుంటాడా? మనోహ భార్య తర్కపూర్వకంగా సరిగ్గానే ఆలోచించింది. ఆమె వాదనా సరళిని మనం అనుసరిస్తే మనం కూడా ఆమెలా ఆలోచించగలం. పరలోకపు తండ్రి కల్వరిలో మహాబలియాగాన్ని అంగీకరించాడు. ఆ బలియాగంలో అనగా తన ప్రియ కుమారునిలో తాను ఆనందిస్తున్నానని తండ్రి స్వయంగా ప్రకటించాడు. అలా ప్రకటించిన తరువాత కూడా మనలను నాశనం చేయడంలో ఆయనకు ఏం ఆనందం ఉంటుంది? పాపి ఖచ్చితంగా శిక్షకు గురి కావాల్సిందే అని పట్టుబడితే మరి ఆ పాపి స్థానంలో యేసు మరణించి లాభం ఏమిటి? అంగీకరింపబడిన బలియాగ పశువు, వధింపబడిన గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు మన భయాలన్నింటికీ ఒక ముగింపు చెప్పాడు. ప్రభువు మనకెన్నో సంగతులు చూపించాడు. మనలను ఎంపిక చేసుకోవడం, దత్తపుత్రులుగా చేసుకోవడం, క్రీస్తుతో మనలను ఐక్యపరచడం, అతి ప్రియునికి మనం ప్రదానం చేయబడడం, ఇవన్నీ పరిశుద్ధాత్మ ద్వారా ప్రత్యక్షపరిచాడు. ఇవన్నీ మనకు చూపించిన ప్రభువు ఇప్పుడు మనలను ఎలా నాశనం చేస్తాడు? ఆయన వాగ్దానాలన్నీ దీవెనలతో నింపబడ్డాయి. అవన్నీ మనం అనుభవించాలంటే మన ఉనికి శాశ్వత కాలం పాటు భద్రంగా ఉండి తీరాలి. కాబట్టి మన ప్రభువు మనలను ఎట్టి పరిస్థితుల్లోనూ బయటకు త్రోసివేయడు. అలా చేస్తే ఆయన మనతో చేసిన నిబంధనను ఎలా నెరవేర్చగలడు? ఆయన ఎప్పుడో మన కోసం చేసిన కార్యం మనకు భరోసా ఇస్తుంది. భవిష్యత్తులో ఆయన మన ఎడల చేస్తానని చేసిన వాగ్దానాలు ఆ భరోసాను స్థిరపరుస్తాయి. మనం ఎట్టి పరిస్థితుల్లోనూ చావక జీవిస్తాం. పరిశుద్ధాత్మ వెలుగులో యేసును చూసాం. యేసులో పరలోకపు తండ్రిని చూసాం. జీవమిచ్చే ఆ చూపు ద్వారానే మనం నిరంతరం జీవిస్తాం.